గత రెండు రోజులుగా కీవ్పై మాస్కో విరుచుకుపడుతుంది. డ్రోన్లు, క్షిపణులతో దాడులు చేసి అనేక విధాలుగా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం అయితే జరిగింది ఉక్రెయిన్కి. ఇలా అనేక విధాలుగా నష్టపోతున్నటువంటి ఉక్రెయిన్ మళ్ళీ ఇప్పుడు ఆ దేశ పార్లమెంటు మాజీ స్పీకర్ అయితే హత్యకు గురయ్యారు. ఆయన పేరు ఆండ్రీ పరూబి. ఆయన లివివ్ అనే ఒక ప్రాంతంలో హత్యకు గురయ్యారు. ఇప్పుడు అధికారులు అయితే తీవ్రంగా గాలిస్తున్నారు నిందితుడి కోసం. దీన్ని జెలెన్స్కీ స్వయంగా ప్రకటించడం ఇప్పుడు గమనార్హం. ఇది కావాలని చేసినటువంటి హత్యగా మాకు తెలుస్తుంది. ఎవరు చేసినా సరే విడిచిపెట్టేదైతే లేదు, అంతర్జాతీయ సమాజం ముందు వాళ్ళని నిలబెడతామని జెలెన్స్కీ అయితే చెబుతున్నాడు. ఇప్పటికే కీవ్ మీద మాస్కో చేసినటువంటి దాడి వల్ల దాదాపు ఇరవై ఐదు మంది పైగానే చనిపోయారు గత రెండు మూడు రోజుల్లోనే. అయితే ఉక్రెయిన్ కూడా రష్యాకి చెందినటువంటి రెండు వంతెనలు కూల్చేసింది సరిహద్దు ప్రాంతంలో. రెండు వంతెనలు అంటే ఇప్పుడు రష్యాకి ఏదైనా అటు ఇటు రావాలన్నా రాకపోకలకి అవి చాలా ఉపయోగకరమైనటువంటి వంతెనలు. ఆ రెండింటిని కూడా కూల్చేసింది ఉక్రెయిన్. ఈ ఆనందంలో ఉండగానే ఉక్రెయిన్ పై మళ్ళీ ఇప్పుడు ఈ ఆండ్రీ పరూబి అయితే హత్యకు గురయ్యారు.